చంపకూడదు మనం. దేవుడు దేవుడితో సమానం ఇది, దేవుడితో సమానం. ఇది చంపరు. నేను అందుకే ఇళ్ళకి వదిలేసింది. నువ్వే దాని చంపరు
ఊగులాడుతుంది తాగినట్టు బాడీ మొత్తం.
అంతే. అది నడక
ఇది తాగినట్టు ఊగులాడుతుంది.
తిరగదు. ఓ ఏదో చంపకూడదు. దేవుడు దేవుడు
తోక పెట్టలా పక్క అయిపోద్ది.
ఆగలా.
లాగా వస్తే ఏం చేసింది?
అదేం చేదిలే పాపం. ఇదే ఇదేలే అర్థం బాగుంది.
అప్పుడు బాగానే
అది జడి తిరుగుతుంది తలక దగ్గరికి లాగు.
దసరా దసరా కదా, పింజరు కాదుగా.
దాసరి పాములే తిందరు కాదు.
నీకు నీకు అర్థమైందిగా.
తలకాయ కానట్లా అంటే వేయగాకు
అదిగో
తలకాయ ఏదా
తలకాయ వేయగాకు కొంచెం. ఇప్పుడు బాధ సైడ్ నుంచి బయటికి ఇది.
ఈ పిల్ల బాదు.
ఇది ప్రమాదమే.
మన మనకు అట్ల కింద జరిద్ది.